హాయ్ హలో నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే లాలు దర్వాజలోని మహంకాళి అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నాం. చూడొచ్చు, జనాలు అయితే అసలు ఫుల్ గా లైన్ లో క్యూలు అయితే నిండిపోయి ఉన్నాయి. ఇది వచ్చేసి నూట పదహారో వార్షికోత్సవాలు అయితే జరుగుతున్నాయి. అయితే అసలు ఆ ఈ బోనం అంటే ఏంటి, ఇది మీరు చూడొచ్చు. ఆ పైన ఆ కుండ పెట్టుకుని దాని మీద తీసుకెళ్ళటం అయితే మీరు చూస్తున్నారు. అసలు బోనం అంటే ఏంటి? బోనం అంటే ఆ అమ్మవారికి పెట్టే నైవేద్యం. అయితే ఇది ఓన్లీ ఆషాఢంలో మాత్రమే జరుగుతుంది. తెలంగాణలోనే అత్యంత ఘనంగా వైభవంగా జరిగే బోనాల పండుగ ఇది. తెలంగాణ రాష్ట్ర పండగ బోనాల పండగ అంటేనే గుర్తొచ్చేది పోతురాజులు, ఆ బోనం, పోలేరమ్మ, ఎల్లమ్మ ఎల్లమ్మ వంటి దేవాలయ పూజలు. అయితే ఇది ఇలా నెల రోజుల పాటు ఈ సందడి జరుగుతూనే ఉంటుంది. ప్రతి ప్రతి ఏటా ఆషాఢ మాసంలో తొలి గురువారం లేదా ఆదివారం రోజు ఆ బోనాల ఉత్సవాలు షురూ అవుతాయి. భాగ్యనగర్ లో నాలుగు వారాల పాటు ఒక్కో వారం ఒక్కో గుడిలో అమ్మవారికి ఘనంగా బో బోనాలు సమర్పించుకుంటారు. బోనాల పండగ సంబరాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే ఆ నెలంతా తెలంగాణ ఆడపడుచులు ఉత్సాహంగా గడుపుతారు. నెత్తి మీద బోనం పెట్టుకుని భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనం సమర్పించుకుంటారు.
మీ అందరికీ తెలుసు, గోవు లేకపోతే మన మనుగడ లేదు.
మూడు వారాల ఉత్సవం తర్వాత నాలుగో ఆదివారం ముగింపు కార్యక్రమం ఉంటుంది.
అలాంటి గోవు రాష్ట్రాల్లో పాదయాత్ర పెట్టుకున్నారు.
అయితే ఇక్కడ జనాలు అయితే క్యూ లైన్ లో నుంచొని ఉన్నారు.
ప్రతి రాష్ట్రంలో ఈ గో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, గోవును నేషనల్ యానిమల్ డిక్లేర్ చేయాలని చెప్పి ఈ యొక్క మహాపాదయాత్ర
వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం మనము. ఆ రండి, చాలా మంది అయితే ఉన్నారు. ఆ హాయ్ సార్, నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ముందుగా హ్యాపీ బోనాలు.
నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు పదమూడు
Thank you అండి.
మీరు అంటే ఎప్పటి నుంచి ఇక్కడ సెలబ్రేట్
రాష్ట్రాల్లో ఆరు నెలల మేము గత పది సంవత్సరాల నుంచి వస్తున్నాము. నేను కాచిగూడలో ఉంటాను. ఇక్కడ రావడం మా జన్మ ధన్యంగా భావిస్తున్నాం. ఎందుకంటే గత కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏదైతే ఫ్లడ్స్ వచ్చినాయని చెప్పి అమ్మవారికి పూజిస్తే, అమ్మవారికి బోనం ఎక్కిస్తే అందరూ సుఖశాంతులు ఆయురారోగ్యాలతో ఉండాలని నమ్మకంతో అందరు రావడం జరుగుతున్నది. మేము కూడా ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలందరూ అందరు బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ బోనం సమర్పిస్తే ఈ ఆషాఢ మాసంలో ఆనవాయితీగా వస్తుంది. మన తెలంగాణ పండుగగా మనం అందరం భావిస్తాం. అందరూ ప్రతి ఒక్కరు నమ్మకంగా వస్తారు. అమ్మవారు అందరినీ కరుణిస్తుంది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ నా తరపు నుంచి బోనాల శుభాకాంక్షలు.
మరి మీరు బోనాలు ఎత్తుకున్నారా? మరి పాప గాని సమర్పించారు.
మేము సమర్పించాం. అక్కడ మేము కాచిగూడలో ఉంటాము.
ఓకే
కాచిగూడలో సమర్పించాము. ఇక్కడ దర్శనం కోసం వచ్చినాము.
ఓకే అక్కడ కంప్లీట్ చేస్తారు.
ఉదయమే ఎనిమిదిన్నర వరకే కంప్లీట్ చేసాము. ఎందుకంటే మేమున్న ఏదైతే గృహం దగ్గర ఉన్న నింబోలి అడ్డ అమ్మవారి గుడి దగ్గర సమర్పించడం జరిగింది. అక్కడ మేము ఐదు బోనాలు ఎక్కించినాము. ఎక్కించి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుంటాం ఎవ్రీ ఇయర్. ఈరోజు ఇక్కడ దర్శనంకి వచ్చినాం. ఎక్కడైనా అమ్మవారు అమ్మవారే, కాకపోతే ఏంటంటే ఇక్కడ దర్శనం చేసుకుంటే బాగుంటుంది. మేము మాతో పాటు అందరూ తెలంగాణ ప్రజలందరూ బాగుండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. మీ ఛానల్ తరపు నుంచి అందరికీ తెలంగాణ బోనాల శుభాకాంక్షలు.
Thank you sir, thank you so much. సరే, చూసారు కదా క్యూ లైన్లో అయితే ఇదిగోండి చూడండి, క్యూ అయితే చాలా లాంగే ఉంది. ఆ ఇంకొకరితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్కారం, ముందుగా happy Bonalu.
Same to you, happy Bonalu.
మీరు బోనాలు ఎప్పటి నుంచి ఎత్తుకుంటున్నారు?
నేను సిక్స్త్ క్లాస్ నుంచి ఎత్తుకుంటాను.
సిక్స్త్ క్లాస్ అంటే ఎన్ని ఇయర్స్?
ఇప్పటికి ఒక seven twelve years, seven eight years, twelve years.
Seven years, twelve years. అంటే ప్రతి సంవత్సరం అంటే కొత్తగా అనిపిస్తుందా లేకపోతే ఎలా అనిపిస్తుంది మీకు?
ఎవ్రీ ఇయర్ కొత్తగానే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి అంటే ఎవ్రీ ఇయర్ చాలా చేంజెస్ ఉంటాయి. ఎవ్రీ ఇయర్ మళ్ళీ ఇప్పుడు మనం న్యూ ఇయర్ చేసుకున్నప్పుడు అన్ని న్యూ ఇంప్లిమెంట్ చేసి న్యూ థింగ్స్ ఇంప్లిమెంట్ చేసి చేస్తాం. అట్లనే ఎవ్రీ ఇయర్ అమ్మవారు అమ్మవారు కూడా కొత్తగా కనిపిస్తుంది. డైలీ, ఎవ్రీ ఇయర్ అని కాదు, రోజు కొత్తగా కనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ బోనాలు చేస్తాం. ఎవ్రీ ఇయర్ స్పెషల్గా ఉంటుంది అండ్ మంచిగా సెలబ్రేట్ చేస్తాం ఎవ్రీ ఇయర్.
అంటే మరి దానికి తగ్గట్టుగానే మీ కోరికలు నెరవేరటం కూడా జరుగుతాయా?
జరుగుతాయి.
అవునా? అంటే మీ ఇంట్లో మీ అమ్మగారు ఎలా చెప్పారు మీకు అంటే పండగ గురించి? అంటే మీకు చిన్నప్పుడే ఎత్తుకున్నారు కదా, అంటే ఎలా చెప్పారు మీకు ఆ టైంలో మీ ఫీలింగ్ ఏంటి?
ఆలయం లోపల దర్శనం చేసిన భక్తులు త్వర త్వరగా బయటకు వస్తే మిగతా వాళ్ళని దర్శనం చేసుకునే అవకాశం కలుగుతుంది కాబట్టి మీ దర్శనం కాగానే అవతల వెళ్ళిపోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఆ టైంలో ఫస్ట్ మమ్మీ ఎత్తుకునేది బోనము. నాకు ఫస్ట్ పోతురాజు అంటే భయం ఉంటుండే. తర్వాత ఇంకా అమ్మవారి గురించి మెల్లిమెల్లిగా తెలుసుకోవడం వల్ల భక్తి, ఇష్టము, మెయిన్ గా ఇష్టం అనేది పెరిగిపోయింది.
ఆలయం లోపల ఉన్నటువంటి అనేక మంది ప్రజలు మీ
అట్లా అనేసి ఇక నేనే ఎత్తుకుంటా అని చెప్పేసి అలా
అంటే మీ అమ్మగారికి ఛాన్స్ ఇవ్వకుండా
అస్సలు ఇవ్వను, ఎవరికి ఇవ్వను.
సరే, మీ అమ్మగారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అండి.
అంటే చిన్నప్పటి నుంచే మీరు అలవాటు చేశారు కదా, మరి ఎలా అనిపిస్తుంది మీకు? అంటే అమ్మగారికి కూడా ఛాన్స్, మా అమ్మకు కూడా ఛాన్స్ ఇవ్వకుండా నేనే చేస్తానని అలా.
తనకి ఇష్టం కదా ఎత్తుకోవడము, ఇక అలాగనేసి తను ఎత్తుకుంటుంది. ఇక
అంటే మీరు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను నేను ఫిఫ్త్లో ఉన్నప్పటి నుంచి నేను ఎత్తుకున్నాను. దాని తర్వాత మా మ్యారేజ్ అయినాక మా పాప పుట్టాక ఇక మా పాప ఎత్తు ఇక సిక్స్త్ నుంచి తను ఎత్తుకోవడం స్టార్ట్ చేసింది.
ఓ ఎలా అనిపిస్తుంది అంటే ఇయర్ ఇయర్ కి అలా సెలబ్రేట్ చేస్తారు?
ఇయర్ ఇయర్కి చాలా చేంజెస్ ఉంటాయండి. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ. అమ్మవారిని మొక్కుకుంటే మాత్రం అన్ని కోరికలు నెరవేరుతాయి.
ఈ సంవత్సరం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? అంటే మీకు ఒకటే కూతురా లేకపోతే?
మాకు ఒకటే పాప, ఈమె మా సిస్టర్ వాళ్ళ పాప.
అంటే ఈ పాప కూడా చూసుకుంటే చిన్న పాప కూడా మరి ఇంతవరకు ఎత్తుకున్నారా లేదా?
ఎత్తుకోలే.
ఇక్కడ
ఇక్కడ
తర్వాత మా ఇక్కడ లాలగూడలో ఉంటారు వాళ్ళు, అక్కడైతే ఎత్తుకుంటారు.
అంటే ఎత్తుకున్నా ఎత్తుకున్నావు, ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? అంటే ఫస్ట్ సారేనా లేకపోతే ఇంతకు ముందు ఎత్తుకున్నావా?
First time.
First time. మరి తనలాగే మళ్ళీ అలాగే చేస్తావా ప్రతి ఇయర్ చేస్తావా? మదరా? నమస్కారం అమ్మా.
నమస్కారం.
అంటే అప్పుడే పాపకి స్టార్ట్ చేస్తున్నారు మరి.
ఆ! చిన్నగా ఉన్నప్పుడే అలవాటు చేయాలనేసి చేసాము.
అంటే పాపకి ఏమని చెప్తారు? అంటే ఇది మా పండగ ఎలా అని ఏం చెప్తారు?
మన సాంప్రదాయం అనేసి దాని గురించి చెప్పడం అనేసి జరిగింది. ఈ బోనం అనేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి తీసుకెళ్తాం అనేసి చెప్పండి.
లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలి, అమ్మవారు మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చాలని కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ బోనాలు.
హ్యాపీ బోనాలు.
నమస్కారం అమ్మా, ముందుగా బోనాలు శుభాకాంక్షలు.
హ్యాపీ బోనాలు అందరికి.
అంటే మీరు ఎప్పటి నుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
నేను సెకండ్ టైం వచ్చిన ఈ బోనాలు.
Second time.
Second time.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
అంటే మీరు కోరుకున్న కోరికలు నెరవేరాయా మరి?
ఆ, చాలా నెరవేరినాయి.
అంటే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు బోనాలు?
మేము చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం బోనాలు. మాకు చాలా ఇష్టం బోనాలు అంటే.
అవునా? మరి మీరు మీరు
నేను తోటి కోడలు వాళ్ళ కూతురు.
తోడి కోడళ్ళు, మరి మీరు ఎత్తుకున్నారా బోనాలు?
ఆ. ఆ, ఇంకోటి ఉంది అక్కడ.
మీరు ఎప్పటి నుంచి ఎత్తుకుంటున్నారు?
నేను ఫస్ట్, నేను సెకండ్ టైం ఇప్పుడు ఎత్తుకోవడం.
అంటే మీ స్లాంగ్ చూస్తుంటే తెలుగు కాదనిపిస్తుంది, హిందీ.
హిందీ హిందీ ఆ, హిందీ.
అంటే లోకలేనా?
हाँ हाँ, हम यहीं रहते.
లోకలే. ఓకే. మరి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఎత్తుకుంటున్నారు మీరు?
ఒకటే సంవత్సరం అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు టూ సెకండ్.
కొత్తది మ్యారేజ్ అయింది, కొత్తది మ్యారేజ్ అయింది కదా, రెండు సార్లు.
ఓకే. మరి ఇంతకు ముందు ఎత్తుకోలేదా?
ఎత్తుకోలేదు.
అంటే ఎలా అనిపిస్తుంది మరి ఫస్ట్ టైం?
చాలా బాగా అనిపిస్తుంది. హ్యాపీ బోనాలు అందరికి.
నమస్కారం, ముందుగా అందరికీ బోనాలు శుభాకాంక్షలు.
Thank you అండి, నమస్కారం. Same to you.
మరి ఈ బోనాలు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీరు?
చాలా అంటే చాలా బాగానే సెలబ్రేట్ చేసుకున్నాం. రా అంటే రెగ్యులర్గా వస్తాం, కాకపోతే మేము హాస్టల్ ఉండడం వల్ల బోనాలు చేయలేకపోయినాం. చూడ్డానికి వచ్చినాం, బాగానే ఉంది ఇక్కడ, బాగా అనిపించింది.
అంటే ఇంతవరకు అయితే బోనాలు ఎత్తుకోలేదు.
ఆ, ఎత్తుకోలేదండి, మేము హాస్టల్ ఉంటాం కాబట్టి స్టడీ వల్ల బిజీ, అందుకే రాలేదు. చూడ్డానికి అయితే వచ్చినాము.
ఏం చదువుతున్నారు?
డిగ్రీ ఫైనల్ ఇయర్ అండి.
అరే మరి చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు ఎత్తుకోలేదా?
ఆ, ఎత్తుకున్నాం, విలేజ్ లో ఎత్తుకున్నాం, కానీ ఇక్కడ అంటే కుదరలేదు.
ఓకే, అంటే ఇంతకు ముందు ఎత్తుకున్నారు.
విలేజ్ లో ఎత్తుకున్నాము.
ఎన్ని ఇయర్స్ నుంచి ఎత్తుకున్నారు?
ఆ, నేను maybe ten eleven years అప్పటి నుంచి.
Ten eleven ten eleven years నుంచి.
చిన్నప్పటి.
ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది అండి.
అంటే మీ అంటే మీరైతే ఇంటి దగ్గర ఉంటే ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
ఇంటి దగ్గర ఉంటే ఇంకా నార్మల్గా కొంచెం ఎగ్జైట్ ఎక్కువ ఉంటుంది కదా ఇంటి దగ్గర అయితే, మన ఊరు మనది అట్లా నడుస్తుంది కాబట్టి. ఇక్కడ అంటే ఏం తెలియదు కాబట్టి ఇక్కడ కొంచెం చేయలేదు. ఇంటి దగ్గర అయితే మంచి సెలబ్రేట్ చేసుకుంటాం, బాగా అనిపిస్తుంది అండి.
మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
మేము కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. నన్ను అడగడం అవసరం అంటారా? వద్దులే.
మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
బాగా చేసుకుంటాం.
మరి ఈసారి మిస్ అవుతున్నారా మరి?
అవును, మన కల్చర్ కాబట్టి మెయిన్గా ఇయర్లో వచ్చి ఫస్ట్ పండగ అంటే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేది బోనాలే కాబట్టి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం.
అంటే మీరు ఈ ఏరియాకే వస్తారా లేకపోతే మిగతా వెళ్తారా?
వేరే ఏరియాస్ కూడా వెళ్తాము, ఈ ఏరియా కూడా వచ్చేసినాం ఈరోజు.
మంచిగా సెలబ్రేట్ చేసుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you.
Hi అమ్మా, నమస్కారం. ముందుగా happy Bonalu.
Thank you, same to you.
మీరు ఎప్పటి నుంచి ఎత్తుకుంటున్నారమ్మా బోనాలు?
అంటే మేము మ్యారేజ్ కానప్పటి నుంచి ఎత్తుకుంటాం, కానీ ఇప్పుడు మా అత్తారింటి దగ్గర నుంచి అయితే మేము ట్వంటీ టూ ఇయర్స్ నుంచి
అంటే మ్యారేజ్ కాకముందు కూడా మీరు మరి ఇక్కడ ఇక్కడైతే ఎప్పటి నుంచి?
ఎత్తుకుంటాం. ఇక్కడే మాది పుట్టిల్లు, ఇక్కడే, అత్తారిల్లు ఇక్కడే.
ఓకే, మీరు ముందు నుంచి. ఓ ఓకే. మరి పాప చేత ఎప్పుడైనా ఎత్తిచ్చారా?
ఆ, ఎత్తిస్తాను. వేరే అక్కడ ఇక్కడ అంటే రష్ చాలా ఉంటది కాబట్టి పాపకి ఎత్తలేను. ఇక్కడ ఇంకా గుళ్ళు ఉన్నాయి, అక్కడ ఎత్తిస్తాను.
అంటే మీరు పండగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
చాలా హ్యాపీగా చేసుకుంటాం. ఇది అంటే చాలా పెద్ద ఫెస్టివల్ మాకు, అమ్మవారిది.
అంటే ఇంతకు ముందు గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎలా అనిపించింది?
బాగుంది. ప్రతి సంవత్సరం ఎట్లున్నా సరే మాకైతే అమ్మవారు తొందరగా దర్శనం ఇస్తుంది. అంతే.
అంటే మీరు కోరుకున్న కోరికలు నెరవేరాయా?
ఆ చాలా ఎంత కష్టం ఉన్నా ఆమెకు వచ్చి మొక్కుకుంటాం మేము, అంతల్ని తృప్తి అనిపిస్తుంది మాకు. అంతే, ఆ బాధ మర్చిపోతాం మేము, అమ్మవారు తీరుస్తుంది.
హాయ్ పాప, happy Bonalu.
Thank you same.
అవును, నువ్వు పెట్టుకోలేదా బోనాలు?
ఇందాక ఎత్తుకున్నా చెప్పు. ఇందాక ఒకటి తీసుకెళ్ళిన మాంకాలమ్మకి.
తీసుకెళ్ళావా నువ్వు ఇందాక? ఎప్పుడు ఇది ఫస్ట్ టైమా నువ్వు తీసుకెళ్ళడం?
అవును.
అయ్యో సిగ్గుపడుతున్నావు.
మాట్లాడు. ఆ, అవునాను మమ్మీ.
ఎప్పటి నుంచి మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. కానీ ఆ, అత్తమ్మ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తారు.
Twenty five years.
నా మ్యారేజ్ అయ్యి ఇప్పుడు నైన్ ఇయర్స్.
ఓకే, మరి పాప వాళ్ళకి
నైన్ ఇయర్స్ నుంచి చేసాం. వీళ్ళు ఇప్పుడు ఫోర్ ఇయర్స్. Four years.
అంటే ఫస్ట్ టైమా పాప వాళ్ళు?
లాస్ట్ ఇయర్ కూడా, ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ నుంచి, లాస్ట్ ఇయర్లో కూడా టీవీలో వచ్చారు వీళ్ళు.
లాస్ట్ ఇయర్ కూడా.
ఆ, ఈ ఇయర్ కూడా.
అయ్యో పాప మొయ్యలేకపోతున్నావా?
అంటే మీరు కోరికన కోరికలు మరి నెరవేరుతున్నాయి?
కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారు అంటే చాలా పవర్ఫుల్. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి జనాలు అయితే. నేను ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళడమే బంద్ చేసిన నా మ్యారేజ్ అయిన తర్వాత.
అవునా?
ఇక్కడ సెలబ్రేట్
మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు మరి?
చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. మా ఇంటికి చుట్టాలు వాళ్ళందరూ వస్తుంటారు.
మరి నై- నైవేద్యంగా మీరు ఏం పెడతారు?
అమ్మవారికి పసుపన్నం, పరమాన్నం బెల్లంతో, మళ్ళీ అలాగే అమ్మవారికి బెల్లమన్నంతో సాకబెట్టి నైవేద్యం పెడతాం, పెరుగుతో సాకబెడతాం.
మరి అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చారు, మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చారు, మ్యారేజ్ కు ముందు
మ్యారేజ్కి ముందు మా మమ్మీ వాళ్ళ ఇల్లు మల్కాజ్గిరి.
మల్కాజ్గిరి. ఓకే, మంచిగా అనిపించి ఇంకా అక్కడికి వెళ్ళడమే మానేశారు.
అక్కడికంటే ఇక్కడే చాలా బాగా సెలబ్రేట్ చేస్తుంది. మానేశాను, మ్యారేజ్ అయినప్పటి నుంచి మానేశాను అక్కడికి వెళ్ళడమే.
సోదర సోదరీమణులారా, ఈరోజు నేను పాతపట్నంలోని ఈ సింహవాహిని మహంకాళి యొక్క ఉన్నటువంటి ఒక లాల్ దర్వాజా యొక్క ఉన్నటువంటి ఒక ఈ బోనాన్ని దర్శించి అమ్మవారి యొక్క ఉన్నటువంటి ఆమెను పూజించి ఆమెను ప్రార్థించి ఈ ఆషాఢ మాసంలో జరిగే బోనాల్లో తెలంగాణ ప్రజలందరికీ ఆమె శక్తి సామ్రాజ్యం ఇవ్వాలని, శక్తితో పాటు ఈ బోనాలు తెలంగాణకు చాలా ప్రత్యేకమైనటువంటి పండుగ. బోనాలు, బతుకమ్మ ఈ రెండు పండుగలకు మహిళలు ఆరాధించే పండుగ, మహిళలు మాతను ఆరాధించే పండుగ, శక్తిని ఆరాధించే పండుగ. అమ్మవారిని పూజలు చేసుకొని నైవేద్యం సమర్పించి పవిత్రమైన భావంతో బంగారు బాట కావాలని, అలాగే జీవితంలో అనేకమైనటువంటి కష్టాలు వచ్చినా ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి శక్తిని కూడా ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థించుకుంటారు. ఏ రకమైనటువంటి అత్యాచారాలు కానీ భేదభావాలు కానీ లేకుండా చేయడమే అమ్మవారికి మనందరము నిజమైనటువంటి ఒక శ్రద్ధాభక్తిని అర్పించుకోవడమని, అలాగే తెలంగాణలో మంచిగా పాడి పంటలు పండుగలు వైభవోపేతంగా జరుపుకొని మంచిగా వర్షాలు పడి పంటలు బాగా వచ్చి ఇంకా తెలంగాణ అభివృద్ధిలో ఉండాలని, అలాగే పాతపట్నంలో శాంతి సామరస్యాన్ని నెలకొల్పి అందరూ కూడా సురూప వాతావరణంలో ఉండాలని నేను మాతను హృదయపూర్వకంగా ప్రార్థించుకుంటూ, నాకు ఇంకా భవిష్యత్తులో శక్తినిచ్చి సమాజ సేవకు అంకితభావంతో పనిచేసే విధంగా శక్తినివ్వాలని నేను ప్రార్థిస్తూ.
ప్రత్యేకంగా మన తెలంగాణలో జరిగేటువంటి మరి బ్రహ్మాండమైనటువంటి బోనాల ఉత్సవంలో ప్రతి ప్రధానంగా శివమాని మహంకాళి టెంపుల్ యొక్క ఆధ్వర్యంలో రాజేందర్ యాదవ్ గారు చైర్మన్ గారి ఆధ్వర్యంలో కేవలం మన రాష్ట్రంలో హైదరాబాద్లోనే తెలంగాణనే కాకుండా ఢిల్లీలో అంటే భారతదేశ రాజధానిలో బోనాల పండుగ అంటే ఏంది, తెలంగాణ యొక్క సంస్కృతిని, తెలంగాణ యొక్క సాంప్రదాయాన్ని తెలిసే తెలిపే విధంగా ఈ కార్యక్రమాన్ని గత ఎన్నో సంవత్సరాలు అనుకుంటా నూట పదహారు సంవత్సరాల నుండి జరుపుకుంటున్నటువంటి ఈ ఉత్సవంలో భాగంగా మీ అందరు కూడా సహకరించి ప్రత్యేకంగా ఆలయ కమిటీ సభ్యులందరినీ పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారి, ఇన్ఛార్జ్ మంత్రి గారి ఆధ్వర్యంలో రెండు మూడు పర్యాలు మీటింగ్లు చేసి వీళ్ళకు ఉన్నటువంటి ఎలాంటి సౌకర్యాలు కావాలో అలాగా పోలీసు యొక్క సిబ్బంది కానీ, are and B కానీ, జిహెచ్ఎంసీ కానీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వీళ్ళందరి సహకారం మీకు ఉండాలన్నటువంటి ఆలోచనతోని ప్రభుత్వం ముందుకు వచ్చి ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా మొన్ననే జరుపుకున్న సికింద్రాబాద్ బోనాలు, ఈ తర్వాత హైదరాబాద్ జరుపుకున్నాడు. ఈ తరుణంలో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారు తెలియజేస్తూ.
ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు, అలాగే ఈ ఉత్సవాన్ని చిత్రీకరించడానికి చేసినటువంటి మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. లాల్ దర్వాజా అమ్మవారి బోనాలకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది హైదరాబాద్లోనే. అమ్మవారిని దర్శించుకుంటే సకల భాగ్యాలు కలుగు, సకాలంలో వర్షాలు పండుతాయని చెప్పి ప్రజలు ఆయురారోగ్యాలతో ఉంటారని చెప్పి ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. అందులో భాగంగా ముఖ్యంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి కోరుకుంటూ.
భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఆ అమ్మవారిని ఎన్నిసార్లు, ఎన్ని జన్మలు, ఎన్ని మార్లు మనము ప్రార్థించినా కోరినా ఇంకా ఈ జీవితం చాలా చిన్నది, ఒక ఆవగించంతటి పాటు అనిపిస్తూ ఉంటుంది మనసు. ఈ రోజు వెళ్ళిపోయిన బోనాలు మళ్ళీ వచ్చే సంవత్సరం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేలాంటి ఒక అద్భుతమైన ఘట్టమే బోనాలు మన.